Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది అడుగుతున్నారు, ఎందుకు అమూల్య వ్లాగ్స్ పెట్టట్లేదు, పెట్టండి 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 అని. సో నిజంగా చెప్పాలంటే ఏం కాలేదండి, కొంచెం డీమోటివేట్ అయ్యి ఉన్నా అంతే తప్ప హెల్త్ పరంగా అన్ని విధాలా బాగానే ఉన్నాం అందరం, ఫ్యామిలీ అంతా. అంటే చాలామంది కంగారు పడుతున్నారు, ఎవరికన్నా ఏమన్నా అయిందా, ఏదన్నా హెల్త్ ప్రాబ్లమా, ఎందుకు అమూల్య అంటే ఇన్ని వీక్స్ గ్యాప్ తీసుకున్నారు, వీడియోస్ రెగ్యులర్గా పెట్టట్లేదు, అప్డేట్ కూడా ఇవ్వట్లేదు అది ఇదని. ఏం లేదండి, అంతా బాగున్నాం. చెప్పాను కదా, ఇంట్రెస్ట్ లేక పెట్టలేదంతే, మోటివేషన్ లేక డిమోటివేట్ అయి ఉన్నా ముందే, అందుకోసం అని చెప్పి మళ్ళీ ఎందుకు పెట్టడం అని చెప్పి ఇంకా అంతే, అంతకుమించి ఇంకేం లేదు రీజన్ అయితే. ఇక్కడ లేచా మార్నింగ్, పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, అక్కడ లవ్లీని ఆట పట్టిస్తున్నా అన్నమాట. కిచెన్లోకి వచ్చానో లేదో మార్నింగ్ ఆవాలు ఒలికిపోయాయి. మళ్ళీ అవి అంటే కింద ఉన్నాయనుకోండి స్కిడ్ అయి పడిపోతాం కదా, సో అందుకని చెప్పి మొత్తం తీసాను. ఇంకా తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంకా ఎప్పుడు కూడా ఇంకా అంటే నిద్ర లేవగానే బెడ్షీట్స్ ఫోల్డ్ చేసి పెడతారు పిల్లలు, ఆ అలవాటు ఉంది వాళ్ళకి. ఒక్కోసారి ఏమవుతుందంటే హడావిడిగా లేచారనుకోండి, ఇంకా ఆ టైంలో అలా వదిలేసి వచ్చేస్తారు. ఇంకా కలిసి నేను లక్కీ వేసుకుంటున్నాం ఇక్కడ. ఇవి ఏసీ కంఫర్టర్స్ కదా, అంత సింపుల్ అంటే ఒక పర్సన్ మాత్రం అది ఫోల్డ్ చేసి వేయడం ఇంపాసిబుల్ అనిపిస్తుంటుంది. అందుకోసం అని చెప్పి ఇద్దరు పట్టుకుంటే ఈజీ, ఏ పనైనా అంతే కదా అలా. సో ఇంకా ఈ బెడ్షీట్స్ అవన్నీ కూడా చేంజ్ చేసుకుంటా మార్చుకుంటూ వచ్చేసాను. తర్వాత వచ్చి ఇంకా బయట ఆల్రెడీ కడిగి ముగ్గు పెట్టేసానండి, జస్ట్ చూపిస్తున్నా. ఇక్కడ ఎందుకో అలోవెరా ఇట్లా మొత్తం నల్లగైపోయి వాడిపోతున్నట్లు అనిపిస్తుంది, దాన్ని పీకేసేయాలి. కొందరు అంటారు కదా, అంటే దిష్టి ఉంటే గనక అట్లా ఉంటుందని. ఏమో తెలియదండి, నిజంగా మా మీద దిష్టినా లేకపోతే ఇంకేదన్నానా లేకపోతే ఇంకేమన్నానా ఏమైనా తెలియదు, కానీ ఏమీ చేయలేకని పరిస్థితిలో ఉంటారు చూసారా, అట్లా ఉన్నాం అన్నమాట సిచ్యువేషన్స్లో. నేనైతే నాకు వ్లాగ్ పెట్టాలని కానీ వీడియో చేయాలని కానీ ఏదన్నా పని చేయాలని కానీ అసలు ఇంట్రెస్టే రావట్లేదు, ఎందుకో ఏమో. ఏమై ఉంటుంది అంటారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్లో ఆల్రెడీ పిల్లోస్ వేసాను అన్నమాట. నేను పిల్లోస్ కూడా వాష్ చేస్తూ ఉంటాను, సో అందుకోసం అని చెప్పి వాటిని వేసాను అక్కడ, అందుకే ఫోమ్ అంతా మొత్తం వాషింగ్ మిషన్ అంతా వచ్చేసింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లల లంచ్ బ్యాగులు అవన్నీ ఆడే ఉన్నాయి, అవన్నీ తీసి సర్దుకోవాలి. ఈరోజు ఇంకా బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా, అందుకే తీసుకొచ్చారు ఈయన. ఇంక బౌల్లో వేసేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ బాస్మతి రైస్ నానబెట్టేశాను, అవి కూడా కొంచెం నానాక అంటే నానిపోతాయన్నమాట. ఇంత లోపల నేను ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసుకుంటా కాబట్టి ఇవన్నీ చక్కగా సోక్ అయిపోతాయి. చికెన్ ఏమో కడిగి పక్కన పెట్టేసుకుంటా అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తా. ఇప్పుడు ఈ చికెన్ కడుగుతాం కదా! ఈ వాటర్‌ని నేను పడపోయను. మొక్కలకు పోస్తాను. చాలామంది అడిగారు కదా! వాటర్ యాపిల్ చెట్టు మొక్క పెట్టినప్పుడు పువ్వులు అవి బాగా వస్తున్నాయి. ఫ్రూట్స్ మంచిగొస్తున్నాయి. ఏమేస్తున్నారు అని చెప్పి. నేనైతే వీటికి చికెన్ వాటరు, ఫిష్ కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ వేస్తుంటా అన్నమాట. అవన్నీ ఒక బకెట్‌లో వేసేసుకొని కొంచెం నానాక తర్వాత తీసుకెళ్ళి వాటర్ పోస్తుంటాను. రండి మీకు కూడా చూపిస్తా. ఆల్రెడీ పైన కొన్ని మొక్కలున్నాయి గదా! ఫ్రూట్స్ అయితే మస్తున్నాయి వాటికి. ఇక్కడ దానిమ్మకాయలైతే కాసి కాసి మరి కింద పడిపోతున్నాయి. ఇవి పింక్ అయితే మంచిగా తినేదాన్ని. మనకి ఏముంటాయో మనకు నచ్చవు. మన దగ్గర ఏమైతే ఉండవో మనకవి కావాలనిపిస్తది. అదే లైఫ్ అంటే. ఇంకిక్కడ బట్టలేసున్నాను. ఈ వాటర్ యాపిల్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే ప్రజెంట్ మొక్క ఎందుకో ఎండిపోయింది. ఎవరి దిష్టి తాకిందో ఏమో తెలియట్లేదు. సో, ఇదైతే పాత వీడియో కాబట్టి మీకు మంచిగా చూపిస్తున్నా. ఇక్కడ జామ చెట్టు కూడా చూడండి. జామకాయలైతే మస్తున్నాయి. ఎంత తీయగుంటాయో, లోపల లైట్ పింక్ ఉంటదన్నమాట. దానికి కొన్ని, దీనికి కొన్ని వాటర్ అయితే పోస్తున్నాను మొదల్లో. ఇక్కడ నేను వాటర్ పోస్తున్నాను లేదో, కాకి ఒకటి వచ్చి వెయిట్ చేస్తుందన్నమాట. దానిమ్మకాయలు చూడండి ఎంత మంచిగున్నాయో. అసలు ఏ మొక్క అయినా సరే భలే వస్తది. ఎందుకో ఏమో నా చేత్తో పెడితే. ఇప్పటి వరకు పెట్టిన చెట్లన్నీ అంటే మొక్కలన్నిట్లికి కూడా అంతే ఫ్రూట్స్ ఇట్లే వచ్చినాయి. కింద నుంచి వచ్చిన మొక్క కదా ఇది. కొయ్యాలి. కోసి ఇంకా కాలనీలో అందరికి ఇచ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూడండి, చెప్పాను కదా ఇందాక కాకి. అది చికెన్ వాటర్ పోస్తుంటే ఏమన్నా తెచ్చేసానేమో అనుకోని వచ్చి చెక్ చేసుకొని పోతుంది. లేదా దాహం వేస్తుందా, వాటర్ తాగడానికి వచ్చిందా అనుకుంటున్నా. ఒకవేళ అలా గనక అయితే ఒక బౌల్లో, ఒక ప్లేట్లో వాటర్ తీసుకొచ్చి పైన పెడదాం అనుకుండే. బట్ అది అలా కాదు, చికెన్ వాటర్ పోసానని చెప్పి చూస్తుంది ఇంకా.
హలో మమ్మీ,
హలో,
ఏం చేస్తున్నామా?
ఫోను పైన పెట్టేసి వచ్చేసా మర్చిపోయి. దూరంగా వెళ్ళు. బాగా కనిపిస్తుంది. కనిపిస్తుందా? ఫోను పైన పెట్టేసి వచ్చేసానండి. దీని ముందు క్లిప్ తీసా కదా, సో పైన పెట్టేసి వచ్చేసా. అంత తొందరగా వచ్చినా అలకలు మాత్రం తప్పట్లేదు. అరే ఒక మనిషి ఇన్ని పనులు ఎట్ట చేస్తుందని ఎవ్వరు అనుకోవట్లేదు తెలుసా. లక్కీ లవ్లీ ఎంత పెద్ద పిల్లలు. ఆహా,
నేను హెల్ప్ చేసిన మమ్మీ నీకు.
చేసినావు నాన్న, పైన బట్టలు వేసినావు, బట్టలు తీసుకొచ్చినావు.
ఫోన్ కూడా నేనే తీసుకొచ్చిన.
కాస్త కోస్త పని చేస్తున్నావు నువ్వే.
ఏం చేస్తున్నావు మమ్మీ తినక్కి?
ఈరోజా సండే స్పెషల్ చికెన్ బగారా రైస్. ఏం చేస్తున్నానో కూడా మర్చిపోతున్నా.
హ్మ్.
చికెను బగారా రైస్ చేస్తున్నా. వెజిటేబుల్స్ చాప్ చేసుకోవాలి కదా నాన్న, ముందు ఇది చాప్ చేసేసుకుంటే తర్వాత వంట చేసుకోవడం.
హ్మ్. Okay.
Okay, thank you. చాలు. ఈ మధ్య లక్కీ కూడా కొంచెం మాట్లాడటం, వీడియో క్లిప్స్ తీయటం ఇట్లా చేస్తున్నారు. అంటే పిల్లలు కూడా అడుగుతున్నారు, ఏమైంది మమ్మీ ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని. మా నాన్న అడుగుతున్నారు, మా అమ్మ అడుగుతున్నారు, మా రిలేటివ్స్ అడుగుతున్నారు, ఫ్రెండ్స్ అడుగుతున్నారు, హరి కొలీగ్స్ అడుగుతున్నారు, సో ఆఫీస్ టీమ్ మెంబర్స్ అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరు అరే ఇంతలా మిస్ అవుతున్నారా నన్ను అనిపించింది. సరే వచ్చిన కాడకు రాని వ్యూస్, రాని కాడకు ఉండని అని చెప్పి నా కోసం నన్ను ఇష్టపడే వాళ్ళు అట్లీస్ట్ ఒక 10,000 మెంబర్స్ అయితే ఉన్నారు. లేదు ఒక 5K members చూడండి, లేదా 2K members చూడండి, వాళ్ళ కోసమైనా పెడుతూ ఉందాం. మనం కూడా ఖాళీగా ఉండి ఏం చేద్దాం, పెడుతూ ఉంటేనే కదా కొంచెం అలవాటన్నా పడతారు. ఎందుకు మనకు మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకుందాం అని చెప్పి అనుకొని ఇంకా డిసైడ్ చేసుకొని ఇంకా వీడియోస్ అయితే ఇంకా ఎడిట్ చేస్తున్నానండి. చాలా వీడియోస్ ఉన్నాయి కానీ పెట్టలేదు. కానీ ఇంక నుంచి నేను చెప్పను, చేసి చూపిస్తా. మీకు చెప్పిన ఎవ్రీ టైం ఇట్లే అంటారు, అంటే నవ్వుతుంటారు జనాలు, అలా చెప్తుంది కానీ ఏం పెట్టదు అంటారు. అందుకోసం అని చెప్పేసి ఏదైనా సరే చేసి చూపించాలి మాటల ద్వారా కదా అని చెప్పి డిసైడ్ చేసుకున్నా. ఈ ఆగస్ట్ 1 నుంచి ఇంకా రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టాలని, పెట్టేలాగా మోటివేట్ చేయండి. మీరు చేసినా చేయకున్నా పెడతా, అది వేరే విషయం. నేను డిసైడ్ అయ్యా కాబట్టి. వచ్చినా రాకున్నా ఒక పని చేసుకుంటున్నాము, ఒక అంటే యూట్యూబ్ ద్వారానే కదా చాలా పేరు, పాపులారిటీ, నేనంటే ఎవరైనా గుర్తుపట్టడం కానీ, లేకపోతే నాకేమన్నా వచ్చింది అంటే దీని ద్వారానే కాబట్టి, మీరిచ్చిన లవ్ అండ్ సపోర్ట్ వల్లనే కాబట్టి మీకు దగ్గరగా ఉందామని డిసైడ్ చేసుకున్నా. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా <laughs> వీడియో అయితే నేను సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ అంటే లాస్ట్ టైం కూడా ఇట్లా చెప్పి ఒక 2 వీడియోస్ పెట్టాను రెగ్యులర్గా పెడదామని. కానీ ఒకరిద్దరు ఉంటారు కదా నెగిటివ్ కామెంట్స్ అన్నమాట. ఎందుకో ఇంకా మళ్ళీ అవి చూసి నాకు ఇంకా కొంచెం బాధ అనిపించింది. దాని గురించి నేను మళ్ళీ ఒక షార్ట్ వీడియోలో మాట్లాడతా. అంటే కామెంట్స్ ఎలా పెడుతున్నారు ఏంటి, మీ బాధ ఏంటో నేను కనుక్కుంటా ఖచ్చితంగా. ఒక షార్ట్ వీడియో తీస్తా, మేబీ ఈ రోజైనా తీస్తా, లేదంటే రేపైనా సరే తీస్తా ఖచ్చితంగా. చాలామంది షార్ట్ వీడియోస్ పెట్టండి అంటున్నారు. అవి పెట్టడం వల్ల నిజంగానే ఛానల్ కంటెంట్ బాగుంటుంది, అలాగే గ్రోత్ చాలా బాగుంటుంది. సో పెడదాం డెఫినెట్గా. అంటే నేను హరిగారు ఇంతకు ముందు చేసేవాళ్ళం కదా, అలా పెట్టండి అమూల్య అంటున్నారు. ఖచ్చితంగా చేద్దాం, అలా కూడా చేస్తా. ఇంక నుంచి షార్ట్ వీడియోస్ పెడతాను. కానీ షార్ట్ వీడియోస్ ఏ టైంలో పెడితే బెటర్ అనేది నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. నేనైతే వ్లాగ్స్ 8:30కి పెట్టేస్తా కదా, సో కాబట్టి ఇంకా షార్ట్స్ ఎప్పుడు పెట్టాలనేది చెప్పండి. ఓకే, నెక్స్ట్ ఇంక ఇక్కడ మీతో మాట్లాడుతూ వంట అయితే చేసేసాను. ఇక్కడ చూసారా నా కొడుకు నిజంగానే లక్కీ గుడ్ బాయ్ అండి. లవ్లీ కూడా గుడ్ గర్లే. ఇద్దరు పిల్లలు నిజంగానే నాకు దేవుడిచ్చిన వెలకట్టలేని వజ్రాలన్నమాట. సో ఇక్కడ అంటే కౌంటర్ టాప్ మీద పెట్టేస్తా కదా! అవన్నీ నీట్‌గా సర్దుతాడు. అబ్బాయిలని కాదు, అమ్మాయిలని కాదు, పిల్లలకి ఖచ్చితంగా పనులు నేర్పాలి. అబ్బాయిలకు కూడా నేర్పాలి నిజం చెప్పాలంటే. వాళ్ళకి కూడా పనొచ్చుండాలి. ఆల్రెడీ లక్కీకి రైస్ పెట్టడం వచ్చు. సో, కొన్ని కొన్ని పనులు చేస్తాడన్నమాట. ఇవన్నీ సర్ది పెట్టడం, వాటర్ బాటిల్ ఫిల్ చేయడం, కొన్ని పనులు చెప్పిస్తా ఉంటే వాళ్ళకే మంచిదండి. రేపు ఇన్ కేస్ ఫర్దర్ మనం ఏదన్నా హైయర్ స్టడీస్ కోసం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళకి రావాలి కనీసం. అలానే కాదు, రేపు రెస్పాన్సిబుల్ హస్బెండ్‌గా ఉండాలి, ఫాదర్‌లా ఉండాలి, అన్నీ ఉండాలి. రేపు ఒకరోజు పెళ్ళాంకి బాగోలేకున్నా, పిల్లలకి బాగోలేకున్నా చేసేలా ఉండాలి ఏదన్నా పనులు. అలా ఉండాలి నిజంగా అబ్బాయిలు కూడా. అందుకే అమ్మాయిలని ఒకలాగా, అబ్బాయిలని ఒకలాగా కాదు, ఇద్దరిని ఒకేలాగా చూడండి. సో, ఇద్దరు ఫ్యూచర్‌లో మంచిగా సెటిల్ అవుతారన్నమాట లైఫ్‌లో. <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. పొడి పొడిగా మస్తొస్తది. ఇంకా మంచిగా ప్లేట్స్ తీసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే. చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా! అంత యమ్మీగా ఉంది. ఇక్కడ కర్రీ చూసారు కదా! కొంచెం ఏంటంటే పెరుగు, క్యాషు, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి నువ్వులు అవి ఫ్రై మనం అంటే మిక్సీ పట్టేసుకొని వేస్తే ఆ పేస్టు చాలా టేస్ట్ వస్తది. ఇంకా ఇట్లాంటి బగారా రైస్ వాటికైతే సూపర్ ఉంటదన్నమాట కర్రీ. అందుకని మా వాళ్ళకి ఈ మధ్య అదే బాగా నచ్చేసింది. సో, ఇంక ఇక్కడ రైస్ పెట్టేసి తినేస్తామండి. తినేసి ఇంక కొంతసేపు రిలాక్స్ అయ్యి, ఈరోజు సండే కదా! సో, ఇంక ఇంట్లో పనులు ఉంటాయన్నమాట. మామూలుగా అయితే నేను మండే చేస్తుంటాను. ఒక్కో రోజు సండే చేస్తా బెడ్షీట్స్ చేంజ్ చేయడం అని. ఈరోజైతే ఏం చేయలేదు కానీ, ఇంకా ఫ్యామిలీ టైం అనేది ఉంటుంది కదా! అట్లా టైం స్పెండ్ చేస్తామన్నమాట. ఆల్రెడీ చర్చ్ మార్నింగ్ వెళ్ళేసి వచ్చేసాము. నేను వెళ్ళలేదు, హరి వెళ్ళేసి వచ్చారు. ఇంక తిని కొంతసేపు ఆగాక మూవీకి వెళ్ళాలి. Hello, movie time. Kubera మూవీకి వెళ్తున్నాం అండి ఫ్యామిలీ అంతా.
హాయ్.
హలో హలో. కొత్త షర్ట్ వేసుకున్నాడు లక్కీ బాయ్. కొత్త టీ షర్ట్ వేసుకుంది లవ్లీ తల్లి. తిన్నామండి. తిని కొంతసేపు అట్లా ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకొని రీల్స్ చూసుకొని లేచి రెడీ అయ్యి ఇంక మూవీకి వెళ్ళిపోతున్నాం. సో రండి, చూసుంటారు అనుకుంటా మేబీ. నేను వీడియో పెట్టేసరికి మీరు అందరూ చూసేసి ఉంటారు కుబేరన్, I think.
Movie పెట్టేసరికి
వ్లాగ్ పెట్టేసరికి, నేను వ్లాగ్ పెట్టేసరికి అందరు చూసేసి ఉంటారు మేబీ.
ఏషియన్ మ్యాక్స్ లాగా మొత్తం మార్చారేమో అంటున్నా.
అది కూడా మమ్మీ నా ఫేవరెట్ జ్యూస్ ఉంది మమ్మీ, లిచ్చి జ్యూస్. బ్రేక్లో వచ్చి తీసుకు.
దా.
నేను ఇంకా క్లాస్లో ఉన్నట్టు బ్రేక్
అదే అంటుంది, మొత్తం మార్చారు.
బాగుంది, అప్పుడు బాగాలేకపో.
కూర్చోటానికి కూడా బాగుంది. కూర్చో. హెచ్చుటే కదా. మొత్తం థియేటర్ అంతా మార్చారు. సీటింగ్ కానీ అంతా చాలా బాగా మంచిగా చేస్తున్నారన్నమాట. దాని గురించే మాట్లాడుకుంటున్నాం. అప్పుడప్పుడు వస్తాం ఇక్కడికి. ఎక్కువగా పీవీఆర్‌కి వెళ్తుంటాం అన్నమాట. సో, ఇంకా సరే అని చెప్పేసి బాగుంది థియేటర్, రావచ్చు అప్పుడప్పుడు ఇక్కడ ఉన్న ఏదైనా మూవీకి. టైం కుదిరినప్పుడు తొందరగా వెళ్ళిపోవాలనుకున్నప్పటికి సెట్ అవుతుందన్నమాట.
హలో,
ఎలా ఉంది మూవీ? ఎండ ఉంది ఇక్కడ.
Summer season.
చెప్పు ఎలా ఉంది
బాగానే ఉంది.
లక్కీ?
బాగానే ఉందా?
నాకైతే నచ్చింది.
నాకు చాలా నచ్చింది.
శేఖర్ కమ్ముల ఇలా కూడా తీస్తాడా అనిపించింది. కుబేరా అట్లా అయిపోవాలి అదృష్టవంతులు నిజంగానే. బిచ్చగాళ్ళు కూడా లక్షాధికారి అవ్వడం అంటే అది లక్షాధికారి కూడా కాదు, కోట్లాధికారి.
అది రెండు కాగితం మీద
10,000 కోట్లు.
అడగ.
ఏలోని 10 లక్షల వేల కోట్ల, 10,000 కోట్ల.
10,000.
కుబేర
1,00,000 కోట్లు మమ్మీ.
నా అంతా కలిపి 1,00,000 కోట్లు ఉంది.
10 లక్షల కోట్లు.
మన వాడిది మాత్రం 10,000.
ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, బట్ చేయలేదన్నమాట. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. ఇక నుండి రెగ్యులర్గా వ్లాగ్ మీకు 8:30కి వస్తుంది కంపల్సరీ. నేను ఇంకా మాట చెప్పడం కాదు, చేసి చూపిస్తాను, నిలబడతాను మాట మీద. మీరు కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ చూపిస్తూనే ఉండండి. కంటిన్యూ చేయండి వ్లాగ్స్ చూడటం. Thank you.